హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నా బర్త్డే అయితే కాదండి, ఇదైతే పన్నీర్ అనమాట. నేను ఇంట్లో చేశాను. పాలు తీసుకొచ్చి వాటితో ఇలా పన్నీర్ అయితే చేశాను. చాలా ఫ్రెష్గా అలాగే మంచిగా అయిందనమాట. నాకు పిల్లలకైతే చాలా నచ్చింది. కంప్లీట్ ప్రాసెస్ మొత్తం మా పిల్లలు చూస్తూ ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళకు కూడా ఈ ప్రాసెస్ ఎలా చేయాలో నేను చూపించాను, మీకు కూడా చూపిస్తాను. ఒకసారి చూడండి ఎలా వచ్చింది అని. మీకు వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, దానివల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ముందుగా నేనైతే పన్నీర్ కోసం ఒక బౌల్ అయితే అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. ఇది 3 పీస్ సెట్ లాగా వచ్చిందనమాట. పైన ఇక్కడ మూత, లోపల ఒక ప్లేట్, అలాగే బయట గిన్నెలాగా వచ్చిందనమాట. ఈ ప్లేట్ని లోపల సైడ్ అరేంజ్ చేయాలన్నమాట గిన్నెకి. ఇక్కడ చూపించిన విధంగా ఇక్కడ 2 పాల ప్యాకెట్స్, అంటే హాఫ్ లీటర్వి 2 పాల ప్యాకెట్స్ తీసుకుంటున్నానండి. అంటే లీటర్ పాలతో ఇప్పుడైతే పన్నీర్ చేస్తున్నాను అనమాట. నేను జెర్సీ పాలు వాడుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్న తర్వాత అది వేడైన తర్వాత నేను దీంట్లో పాలు వేశానండి. నేను పాలు ప్యాకెట్ కట్ చేసేటప్పుడు ఎర్జ్ కొంచెమే కట్ చేస్తానండి, ఎందుకంటే ఆ చిన్న పీస్ రీసైకిల్ కావడానికి చాలా కష్టం, భూమిలో కలిసిపోవడం కూడా చాలా కష్టం. అందుకని ఆ ప్యాకెట్కి అలాగే ఉంచేస్తే ఈజీగా రీసైకిల్ అవ్వడానికి యూజ్ అవుతుందండి. తర్వాత పాలు ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత దీంట్లోకి వెనిగర్ కానీ లేదంటే నిమ్మకాయ రసం కానీ యాడ్ చేయొచ్చండి. నేనైతే ఇక్కడ వెనిగర్ యూజ్ చేసుకుంటున్నాను. వెనిగర్ వాడేటప్పుడు ఖచ్చితంగా దానిపైన ఎక్స్పైర్ డేట్ కూడా చూసి వాడుకోండి. దీంట్లో నేను ఒక చెంచాలోకి వెనిగర్ని అయితే తీసుకున్నానండి. తీసుకొని దాన్ని అందులో పాలు కొద్దిగా వేడాయి కదా గోరువెచ్చగా, అందులో కలిపేసి ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. అప్పుడు పాలు విరిగింది కాసేపటికి నాకు అనిపించింది అనమాట. నేను దీనిపైన అయితే మూత పెట్టి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను వెనిగర్ వేస్తున్నాను, మీరు కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు అని చెప్పాను కదా. వెనిగర్ వేస్తే పన్నీర్ పులుపు రాదండి, కానీ నిమ్మరసం వేస్తే కొద్దిగా పుల్లగా టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని నేను ఇక్కడైతే వెనిగర్ వేసుకుంటున్నాను. వెనిగర్ లేని వాళ్ళు నిమ్మరసం వేసేసుకోండి, పర్వాలేదు. తర్వాత చూసారా పాలు కాసేపటికి ఇలా పగిలిపోయాయి. ఇప్పుడు నేను వీటిపైన మూత పెట్టి పెట్టేసుకున్నానండి. పాలు 2 మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టానన్నమాట, అందుకే పాలు పొంగుతున్నట్టు కనిపిస్తున్నాయి మీకు. కానీ అలా మూత పెట్టేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఒక 10 నిమిషాలు వదిలేయండి. అలాగే ఇప్పుడు నేను ముందుగా అమెజాన్ నుంచి తెప్పించుకున్న ఈ పనీర్ మేకర్ కిట్ని ఒక గిన్నెలో పెట్టుకుంటున్నానండి, లోతుగా ఉన్న గిన్నెలోకి. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు రావడానికి ఇలా గిన్నెలో అయితే ఈజీగాని. అలాగే దీనిపైన క్లాత్ వేసుకుంటున్నాను. మీకు ఒక్కర్లేదు అనుకుంటే మీరు క్లాత్ వేయకుండా ఉన్నా కూడా సరిపోతుందండి. క్లాత్ వేస్తే వాటర్ మంచిగా బయటకు వస్తాయి. అది హోల్స్ ఉన్నాయి కాబట్టి నేను యూజ్ చేయడం ఈ గిన్నెని ఫస్ట్ టైం కాబట్టి ఆ హోల్స్ నుంచి ఏమైనా పన్నీర్ బయటకు వస్తుందేమో అన్న ఉద్దేశంతో నేనైతే ఇక్కడ క్లాత్ వాడానండి. క్లాత్ లేకపోయినా అందులో నుంచి అయితే ఏం బయటకు రాదు అని నాకు అనిపించింది. తర్వాత పైనుంచి ఈ మూత కూడా పెట్టేసి గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే ఇలా ఎక్కువగా ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయండి. చూసారా, ఇలా బయటకు వచ్చేస్తే నేను గట్టిగా పట్టి ఒత్తానండి. తర్వాత గిన్నెలో వాటర్ని తీసి పక్కన పెట్టేసి మళ్ళీ కూడా గట్టిగా ప్రెస్ చేశానన్నమాట. అప్పుడు ఇంకా కూడా వాటర్ బయటకు వచ్చేస్తున్నాయి. ఇంగ్లీష్లో అయితే వే అంటారండి, తెలుగులో ఏమంటారు నాకు కరెక్ట్గా తెలీదు. మీకు తెలిస్తే నాకు కమెంట్ చేసి చెప్పండి. తర్వాత ఈ క్లాత్ని నేను కొద్దిసేపు తర్వాత బయటకు తీసి పన్నీర్ని మాత్రమే ఆ బౌల్లో ఉంచేసాను అనమాట. ఈ వాటర్ అంతా, ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వచ్చేసాయి చూసారా, ఈ రంధ్రాల నుంచి బయటకు వచ్చేస్తున్నాయి. అప్పుడు కాసేపటికి నేను క్లాత్ బయటకు తీసి మళ్ళీ పన్నీర్ని సేమ్ అదే గిన్నెలో రీప్లేస్ చేసేసి దీనిపైన అయితే నేను బరువు పెట్టుకున్నానండి. ఆ లిడ్ పైన బరువు పెట్టుకోవడం వల్ల కాసేపటికి అంటే ఒక 2-3 అవర్స్కి పన్నీర్ చాలా ఫ్రెష్గా అయిందనమాట. చూసారా ఇప్పుడు ఎలా అయింది అని ఇట్లా ప్లేట్ ఊడొచ్చేసిందనమాట కాసేపు తర్వాత. ఇప్పుడు ఆ క్లాత్ని నేను ఓపెన్ చేసేస్తున్నాను. ఇది జస్ట్ పన్నీర్ వేసినాక ఒక 10 మినిట్స్ అలా ఆ టైంలోనే నేను తీసానండి. అప్పటికే మంచిగా అయింది పన్నీర్. కానీ ఇది గట్టి పడడం ఇంపార్టెంట్. అంటే ప్రతి పన్నీర్లో ఉండే పదార్థాలు దగ్గరగా మనం పాలు విరగ్గొట్టాం కాబట్టి అవన్నీ దగ్గరికి రావడానికి కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి మళ్ళీ నేను అది రీప్లేస్ చేసేసి దానిపైతే చిన్న రోల్ ఉంటుంది కదా, నేను నా ఇంట్లో ఉన్న రోల్ని అయితే పెట్టుకొని ఒక 2 అవర్స్ అలాగే వదిలిపెట్టేశానండి. ఆ 2 అవర్స్లో మంచిగా వాటర్, ఎక్సెస్ వాటర్ అన్నీ బయటకు వచ్చేసాయి అనమాట. 2 అవర్స్ తర్వాత రోల్ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ ఆ మూత కూడా తీస్తే పన్నీరు సూపర్గా వచ్చిందండి. కింది వైపు ఉన్న ప్లేట్ కూడా దీంతో పాటుగా వచ్చేస్తుంది, ఎందుకంటే మనం బలం పెట్టాం కాబట్టి ఇలాగే వస్తుందండి. దాన్ని ఈజీగా విడిది చేయొచ్చు అనమాట. వచ్చేసింది ఈజీగానే నాకు. ఇలా చేయితో అనగానే పన్నీర్కి గిన్నెకి ఉన్న చిన్న చిన్న రంధ్రాలన్నీ పన్నీర్ పైన డిజైన్ లాగా వచ్చాయన్నమాట. పిల్లలైతే చూసి ఫుల్ ఎక్సైట్ అయిపోయారు. ఈ డిజైన్ అంతా చూడండి ఎంత బాగా ఈ డిజైన్ నేను ఎప్పుడు తిప్పినప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది. వావ్, చూసారు ఎంత బాగుంది అని. ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పైనది కూడా తీసి నేను ఈ పన్నీర్ రెడీ అయిన పన్నీర్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది గట్టిగా అవుతుంది. నార్మల్గా మీ దగ్గర టైం ఉంది అనుకుంటే ఒక 3-4 అవర్స్ అయితే మంచిగా పెట్టేయండి అండి. ఈరోజు పన్నీర్ చేసుకుంటే మీరు ఈరోజు కర్రీ చేసుకుంటా అనుకుంటే ఒక 1 ఆర్ 2 అవర్సే మిగులుతుంది మనకి. లేదు అనుకుంటే మాత్రం మంచిగా 1 డే వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నా కూడా సూపర్ గట్టిగా అవుతుందన్నమాట. నేను ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత తీసి పీసెస్ లాగా కట్ చేశాను. అయినప్పటికీ మంచిగా అయిందండి. ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్ అండి. ఈ మధ్య యూట్యూబ్లో కానీ బయట కానీ కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే చాలా భయం వేస్తుంది. అందుకే ఈసారి అయితే నేను పాలు తీసుకొచ్చి చేసుకున్నాను అనమాట. 2 ప్యాకెట్లు నేను పాలతో పన్నీర్ చేశానండి. నాకు 200 గ్రామ్స్ పన్నీర్ అయితే వచ్చిందండి. 0.20 అని వెయిట్ అయితే దాంట్లో చూపించిందనమాట. ఆ వెయిట్ వచ్చిందంటే 200 గ్రామ్స్ వెయిట్ పన్నీర్ అయితే వచ్చింది. గిన్నెతో పాటుగా 200 గ్రామ్స్ ఉంది అంటే గిన్నె వెయిట్ తీసేసిన అట్లీస్ట్ 170-180 గ్రాములు అయితే వచ్చి ఉంటుందన్నమాట. దాన్ని మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత బయటకు తీసి పీసెస్ లాగా కట్ చేశాను. నాకైతే చాలా నచ్చింది. ఈరోజు మా ఇంట్లో పన్నీర్ కర్రీ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అన్నది కమెంట్ చేయండి. అలాగే మీరు పన్నీర్ చేసుకుంటే ఎలా వచ్చింది అన్నది కూడా నాకు కమెంట్ చేసి ఖచ్చితంగా తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు అందజేయండి. Thanks for watching. Bye bye.